లంకలో రాముడి సైన్యంగా వానరాలు రావణుడి సైన్యంపై యుద్ధం చేస్తాయి. ఆ యుద్ధంలో విజయం సాధిస్తాయి. ఈ సైన్యంలో 1,00,000 మంది వానర సైనికులు ఉంటారు. అయితే యుద్ధంలో రాముడి విజయం తర్వాత వానర సైన్యం ప్రస్తావన ఉండదు. ఆ తర్వాత వానర సైన్యం ఎక్కడికి వెళ్ళింది? దాని గురించి తెలుసుకోండి. చారిత్రక రామాయణ ఘట్టంలో రాముడు మరియు రావణుడి మధ్య లంకలో జరిగిన ఘోర యుద్ధంలో ఒకవైపు రావణుడి సైన్యం చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడే బలమైన వ్యక్తులతో నిండి ఉంది. మరోవైపు రాముడి వద్ద ఇంతకు ముందు అలాంటి యుద్ధం జరగని సైన్యం ఉంది. రాముడికి యుద్ధంలో కూడా ప్రావీణ్యం లేదు. నిజానికి ఈ రాముడి సైన్యం కూడా అప్పటికప్పుడు ఏర్పడుతుంది. ఇది వానర సైనికుల సైన్యం. రావణుడు మొదట ఈ సైన్యాన్ని ఎగతాళి చేస్తాడు. అప్పుడు రాముని వానర సైన్యానికి కోపం రావడంతో లంకను పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకుని శత్రువులపై యుద్ధంలో గెలుస్తుంది. అయితే ఈ అద్భుత విజయం తర్వాత వానర సైన్యం ఏమైందో ఎవరికీ తెలియదు. రాముడు యుద్ధం చేయడానికి లంక చేరుకున్నప్పుడు అతను రావణుడి బలమైన సైన్యంపై యుద్ధం ప్రారంభించినప్పుడు అతని సైన్యంలో వానరులు మాత్రమే ఉంటారు. ఈ సైన్యం ఎక్కువగా రాముడు, లక్ష్మణులచే తయారవుతుంది. యుద్ధంలో విజయం సాధించిన తర్వాత ఈ భారీ సైన్యం ఎక్కడికి వెళ్ళింది? అతని ప్రస్తావన ఎందుకు లేదు? వాల్మీకి రామాయణం రచించినప్పుడు శ్రీరాముడు, రావణుడి మధ్య జరిగిన యుద్ధంలో వానర సైన్యం కీలక పాత్ర పోషించింది. శ్రీరాముడు యుద్ధంలో ఎప్పుడు గెలిచాడు అనేది ప్రశ్న. దీని తరువాత అతను అయోధ్యకు వచ్చినప్పుడు వానర సైన్యం ఏమైంది? ఈ వానర సైన్యానికి నాయకత్వం వహించిన ఆనాటి గొప్ప యోధులు సుగ్రీవుడితో పాటు అంగదుడు ఏమయ్యారు? రామాయణంలోని ఉత్తరకాండలో సుగ్రీవుడు లంక నుండి తిరిగి వచ్చినప్పుడు శ్రీరాముడు అతన్ని కిష్కిందకు రాజుగా చేశాడు. వాలి కుమారుడు అంగదుడు యువరాజు అయ్యాడు. వీరిద్దరూ కలిసి అక్కడ చాలా సంవత్సరాలు పాలించారు. శ్రీరాముడు రావణ యుద్ధానికి సహకరించిన వానర సైన్యం సుగ్రీవుడి వద్దే కొన్నాళ్లు ఉండిపోయింది. కానీ దీని తరువాత అతను బహుశా పెద్ద యుద్ధం చేశాడు. అయితే ఈ వానర సేనలో ముఖ్యమైన పదవులు పొందిన వారందరూ ఖచ్చితంగా కిష్కిందలో ముఖ్యమైన బాధ్యతలు నిర్వర్తించారు. వానర సైన్యానికి ముఖ్యమైన కృషి చేసిన నలనీల సుగ్రీవుడి రాజ్యంలో చాలా సంవత్సరాలు మంత్రి పదవిని నిర్వహించగా యువరాజు అంగద్ మరియు సుగ్రీవుడు కలిసి కిష్కింద రాజ్యాన్ని విస్తరించారు. కిష్కింద నేటికీ ఉండడం గమనార్హం. కిష్కింద చుట్టూ ఉన్న అనేక రాష్ట్రాల నుండి వానర సైన్యాన్ని శ్రీరాముడు సేకరించాడు. అప్పుడు అతను త్వరగా వారిని యుద్ధానికి ఉపక్రమించాడు మరియు వారిని నైపుణ్యం కలిగి ఉన్నాడు. కిష్కింద కర్ణాటకలోని తుంగభద్ర నది ఒడ్డున ఉంది. ఇది బళ్ళారి జిల్లాలో వస్తుంది. ప్రపంచ ప్రసిద్ధి చెందిన హంపి పక్కనే ఉంది. దాని చుట్టూ ప్రకృతి అందాలు వెదజల్లుతున్నాయి. నేటికీ కిష్కింద చుట్టూ రాముడు, లక్ష్మణుడు నివసించిన అనేక గుహలు, ప్రదేశాలు ఉన్నాయి.
వానర రాజ్యం ఉన్న కిష్కిందలో గుహలు కూడా ఉన్నాయి. ఈ గుహల లోపల చాలా నివాస స్థలం ఉంది. కిష్కింద చుట్టూ ఒక పెద్ద ప్రాంతంలో దట్టమైన అడవి ఉంది. దీనిని దండక్ ఫారెస్ట్ లేదా దండకారణ్య ఫారెస్ట్ అంటారు. ఇక్కడ నివసించే గిరిజనులను వానర్ అని పిలుస్తారు. అంటే అడవిలో నివసించే ప్రజలని అర్థం. రామాయణంలో కిష్కింద సమీపంలో పేర్కొనబడిన ఋష్యమూక పర్వతం ఇప్పటికీ అదే పేరుతో తుంగభద్ర నది ఒడ్డున ఉంది. ఇక్కడే హనుమంతుని గురువైన మాతంగ ఋషి ఆశ్రమాన్ని కలిగి ఉన్నాడు. సీత రావణుడిచే లంకలో బంధించబడి ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న శ్రీరాముడు హనుమంతుడు మరియు సుగ్రీవుల సహాయంతో వానర సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. లంక వైపు బయలుదేరాడు. తమిళనాడు సుదీర్ఘ తీరప్రాంతాన్ని కలిగి ఉంది. ఇది దాదాపు 1000 కిలోమీటర్లు ఉంటుంది. కోడికరై బీచ్ వేలంకణికి దక్షిణంగా ఉంది. తూర్పున బంగాళాఖాతం మరియు దక్షిణాన పాక్ జలసంధి సరిహద్దులుగా ఉంది. ఇక్కడ శ్రీరాముడి సైన్యం విడిది చేసింది. శ్రీరాముడు తన సైన్యాన్ని కోడికరై వద్ద సమీకరించి సంప్రదింపులు జరిపాడు. అదే వానర సైన్యం మళ్లీ రామేశ్వరం వైపు నడిచింది. ఎందుకంటే మునుపటి ప్రదేశం నుండి సముద్రం దాటడం కష్టం. శ్రీరాముడు రామేశ్వరం కంటే ముందు సముద్రంలో ఒక స్థలాన్ని కనుగొన్నాడు. అక్కడ నుండి సులభంగా లంకకు చేరుకోవచ్చు. దీని తరువాత విశ్వకర్మ కుమారులు నల మరియు నీల్ సహాయంతో కోతులు రామసేతును నిర్మించడం ప్రారంభించాయి. వానర సైన్యంలో వివిధ కోతుల సమూహాలు ఉండేవి. ప్రతి సమూహానికి ఒక నాయకుడు ఉండేవాడు. దీనినే యుతపతి అని పిలిచేవారు. యువత అంటే మంద. లంకపై దాడి చేసేందుకు వానర సైన్యాన్ని, ఋషుల సైన్యాన్ని ఏర్పాటు చేసింది సుగ్రీవుడు. ఈ వానరసేన గుమిగూడిందని చెబుతారు. ఈ సంఖ్య దాదాపు 1,00,000 వరకు ఉండేది. ఈ సైన్యం రాముడి సమర్థవంతమైన నిర్వహణ సంస్థ ఫలితం. భారీ వానర సైన్యం అనేది కిష్కింద, కోల్, బేల్, ఎలుగుబంటి, అటవీ నివాసులు మొదలైన చిన్న రాష్ట్రాల చిన్న సైన్యాలు మరియు సంస్థల కలయిక. లంకను ఆక్రమించిన తర్వాత ఈ భారీ వానర సైన్యం మళ్లీ వారి వారి రాజ్యాలకు లోబడిందని నమ్ముతారు. ఎందుకంటే పట్టాభిషేకం తర్వాత అయోధ్య రాజ్యసభలో లంక, కిష్కింద మొదలైన రాష్ట్రాలను అయోధ్యకు లొంగదీసుకునే ప్రతిపాదనను రాముడు తిరస్కరించాడు. ఈ వానర సైన్యం కూడా రాముని పట్టాభిషేకం కోసం అయోధ్యకు వచ్చి తరువాత తిరిగి వెళ్ళింది.